నమస్కారం. ఎలక్షన్ నోటిఫికేషన్లో ఇంకో 10-15 రోజులు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్కి, జనరల్ ఎలక్షన్స్. కానీ ఇంతవరకు విపక్షాలు మాత్రం వాళ్ళ పొత్తుల గురించి మాట్లాడుతున్నాయి, కన్ఫ్యూజ్ చేస్తున్నాయి, ప్రజల్ని గందరగోళంలో పడవేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ ఛానల్స్, పచ్చ ఛానల్స్, పత్రికలు అన్నీ కూడా ఎలక్షన్ ఇష్యూ ప్రజలకు ఏమేమి కావాలి, మేనిఫెస్టో, దీని గురించి ఏం మాట్లాడకుండా పొత్తులతోనే ఆధారపడి మీరు ఓట్లు వేయాలి, పొత్తుల మీద ఆధారపడి మాత్రమే మీరు వచ్చే ఎన్నికల్లో పాల్గొనాలి అని చెబుతున్నారు. అవి ప్రజలను ఏ విధంగా కన్విన్స్ చేయలేకపోతుంది. అందుకని కన్ఫ్యూజన్ మొదలుపెట్టినాయి ఇప్పుడు బీజేపీకన్నీ, టీడీపీకన్నీ, జనసేనకన్నీ సీఎం ఎవరవుతారు. ఏది ఏమైనప్పటికీ మనం ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎటువంటి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఎటువంటి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గీసిన గీటు మాత్రం దాటడు. అది మాత్రం 100కి 100% నిజం. జనసేన కార్యకర్తలు కానివ్వండి, జనసేన చోట చోట నాయకులు కానీ ఎవరు ఎన్ని అవునన్నా కాదన్నా, ఎవరు ఎదుర్కొన్నా, ఈయన్ని ఎదిరించినా, మీరు ఉంటే ఉండండి, పోతే పోండి. ఒకవేళ మీరు నన్ను కనుక ప్రశ్నిస్తే నేను మిమ్మల్ని అందరినీ వైసీపీ కోట్లుగా భావిస్తాను, అసలు మీ ఓట్లే నాకు అవసరం లేదు అన్నట్లుగా మాట్లాడిన ఉదంతాలు మనం ఎన్నో చూసాం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబు నాయుడు చెప్పినట్టు వింటాడు. రేపు పొద్దున కలిసి పోరాడాలంటే కలిసి పోరాడతాడు, లేదో దుకాణం వేరే పెట్టు అంటే దుకాణం వేరే పెడతాడు. ఏది ఏమైనా అది చంద్రబాబు నాయుడు కనుసనలో మాత్రమే జరుగుతూ ఉంటుంది. ఇంకా బీజేపీ పరిస్థితికి వస్తే చంద్రబాబు నాయుడు మీద గొంతు వరకు కోపం ఉంది, కానీ తమకు తాము ఏమీ చేయలేని పరిస్థితి. తమకు ఏ విధంగానూ ఆంధ్రప్రదేశ్లో ఓట్లు, రాజకీయాన్ని శాసించే కెపాసిటీ కూడా లేదు. కాబట్టి ఏదో బుడతకిచ్చుగాళ్ళందరినీ అడ్డం పెట్టుకోవాలి, ఎవరో ఒకరిని, 4 ఓట్లు సంపాదించే వాళ్ళని, నలుగురు మనుషుల్ని అట్రాక్ట్ చేసే వాళ్ళని. అందుకనే సినిమా హీరోగా ఉన్న పవన్ కళ్యాణ్ ఎంచుకుంది. అంతకు మించిన నాయకుడు వేరే దొరకలే ఇంకా. కాబట్టి ఏది ఏమైనా ఆయన వెనకమాల తోక పట్టుకుని పోవటమే బీజేపీ యొక్క పరిస్థితి. కావాలంటే బెదిరించగలదు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడు బెదిరించినట్టే బెదిరించగలదు. అంతకు తప్పితే చేయగలిగింది ఏముంది? ఓట్లలో మాత్రం ఏ విధంగానూ ప్రజలను అడిగే పద్ధతి తెలియదు. తమకున్న ఇష్యూస్, తము ఆంధ్రప్రదేశ్కి చేసిన అన్యాయాన్ని సరిదిద్దుకునే పరిస్థితిలో కూడా బీజేపీ లేదు ఈరోజు.
ఒక విధంగా బీజేపీ ఎవరితో అంటకాగితే అది ఆ పార్టీకి గుదిబండ కింద తయారవుతుంది బీజేపీ పరిస్థితి. సందట్లో సదామై అన్నట్టు ఏ విధంగానూ పులికి రాకపోవడంతో భువనేశ్వర్ కూడా ఒక కామెడీ పాత్ర ఎంచుకుంది. నేను కుప్పంలో పోటీ చేస్తున్నాను అని. కరెక్టే, అంటే జనాలు ఇంకో 4 రోజులు దాని మీద డిస్కషన్ నడుస్తూ ఉంటుంది. ఎలక్షన్స్ ఇష్యూస్ తమ పార్టీ ద్వారా చెప్పాల్సింది ఏమీ లేదు కాబట్టి ప్రజలకి ఇటువంటి విషయాలతో కాలం గడుపుతూ వస్తుంది టీడీపీ, జనసేన. రాప్తాడు సభ, మహాసభ తరువాత జగన్ ఇంక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేకుండా ప్రజలు తనకే ఉన్నారని తనకు తెలిసినా ఈ రోజున రాప్తాడు సభ మూలంగా ప్రజలందరికీ కాదు దేశం యావత్తూ కూడా ప్రజలందరూ జగన్మోహన్ వెనుకే ఉన్నారని కన్విన్స్ అయిపోయారు. ఇష్యూస్ ఏమీ లేకపోయినా ఎలక్షన్స్ ఏదో గందరగోళం చేసి మసిపూసి మారేడుగా చేసి ప్రజలను మోసం చేసి అబద్ధాలు చెప్పి ఏదో ముందుకు వెళ్తాడు చంద్రబాబు నాయుడు అనుకున్నప్పుడు ప్రజల ముందు తేలిపోయాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇటువంటి కుప్పి గొంతులు ఏమి ప్రజల ముందు ఈసారి ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో పనిచేయవు. నువ్వు ఏమన్నా పనిచేసావో కరెక్ట్గా చెప్పు, నువ్వు మేనిఫెస్టోతో ప్రజల్ని నమ్మించగలవా చూడు. చంద్రబాబు నాయుడికి ఇంకా దారి తెన్ను లేకుండా పోయింది. ప్రజలను నమ్మించలేని పరిస్థితులు చంద్రబాబు నాయుడు పడ్డాడు. కాబట్టి ఏదో విధంగా గొడవ చేసి ఎవరెవరినో కొత్త కొత్త క్యారెక్టర్ని రంగంలో దింపి తమ నాటక రంగం మీద యాక్షన్ చేపిస్తున్నాడు. దాంట్లో భువనేశ్వరి ఒక కామెడీ పాత్ర ఇచ్చాడు, ఇంకో కామెడీ పాత్ర షర్మిలకు కూడా ఇచ్చాడు. ఆవిడ ఈ రోజు అనుకుంటాను ఏదో అరెస్ట్ అయినట్టు ఓ కేకలు పెడతా ఉన్నారు, గింజుకుంటా ఉంది పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉంటే. ఇంతకుముందు తెలంగాణలో కేసీఆర్ని ఆ విధంగా చేసి కేసీఆర్ని ఓడించాం కాబట్టి ఇక్కడ కూడా అదే యుక్తులు కుయుక్తులు పన్నాలను చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు షర్మిల ద్వారా. కానీ ఇవన్నీ చూసి రాటుదేలిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇటువంటి జింబిక్కులకి మోసపోరు. ఇది మాత్రం ఈ రోజున గ్రహిస్తున్నారు ప్రజలందరూ. కాబట్టి ఇటువంటి మోసాలకి అతీతంగా ఓటు వేయటానికి ఈసారి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం చేయాలో దిక్కుతోచక కేసులైతే కేసులు సుప్రీంకోర్టు సీరియస్గా ఉంది, ఇక్కడ ప్రజలు నమ్మటం లేదు. తమనేదో రాజకీయ గురువు ఉన్నాడు, ఆయన డైరెక్ట్ చేస్తాడంటే ఆయన అంతకంటే బురదలో ఇరుక్కున్నాడు. కాబట్టి ఇదంతా చూసిన తర్వాత ఎన్టీ రామారావు గారి శాపమా, లేకపోతే ఒకసారి రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో నువ్వు ఏ విధంగా అవుతావు అంటే మీ అమ్మ కూడా నిన్ను ఎందుకు కన్నా అనే బాధపడే స్థితిలో నువ్వు తయారవుతావు అని అన్న రాజశేఖర రెడ్డి గారి మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి ఈరోజు చంద్రబాబు. కాబట్టి రాబోయే కాలంలో నోటిఫికేషన్ లోపు వీళ్ళ క్యాండిడేట్లు ఎవరు బయటపడతారు, అప్పుడు మాత్రం చాలా క్లియర్ కట్గా తెలిసిపోతుంది. తెనాల్లోనే జనసేన క్యాండిడేట్ నెంబర్ 2 అయిన మనోహరే ఓడిపోతాడంటున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో జనసేన తరపున ఎవరు గెలుస్తారు, టీడీపీ తరపున ఎవరు గెలుస్తారు, మీరిద్దరిదే కలిపిన రెండంకెల స్థానాన్ని చేరుకుంటారా లేదో మాత్రం డౌట్గానే ఉంది. ఇదే ప్రజల్లో మరింత ఉత్సుకతను రేపుతుంది. నమస్కారం.